ప్రజల అసౌకర్యాన్ని గుర్తించి గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు చొరవతో బిబిగూడెం తోటపల్లి రోడ్డుకి మోక్షం లభించింది. ఈ రోడ్డుపై ప్రయాణించేందుకు ప్రజలు పడుతున్న ఇబ్బందులు గమనించిన గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు రహదారి కాంట్రాక్టర్తో మాట్లాడి రూపాయి 20 లక్షల వ్యయంతో ఈ రహదారికి యుద్ధ ప్రతిపాదికన మరమ్మతులు చేయాలని కోరారు. శుక్రవారం ఉదయం మరమ్మతు పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా యార్లగడ్డ మాట్లాడుతూ గతంలో రూపాయి 29 కోట్లు ఈ రోడ్డు నిర్మాణానికి మంజూరు అయ్యాయని అన్నారు. బీబీగూడెం ఫ్లైఓవర్ నుండి తోటపల్లి వరకు 9.4 కిలోమీటర్ల మేర R&B road నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పారు. కొంతమేర పనులు చేయించినప్పటికీ కాంట్రాక్టర్ యలమంచిలి వెంకటరత్నంకు వైసీపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని అన్నారు. దాంతో ఆయన పనులు ఆపేశారని చెప్పారు.
ఈ రోడ్డు ఎన్నికల ప్రచార సమయంలో కారు వెళ్ళాలంటే కారు టైర్లు కూడా దిగిపోయే పరిస్థితిలో ఉండేది. గతంలో ఈ యలమంచిలి వెంకటరత్నం గారి కాంట్రాక్టర్ గారి డబ్బులు రావాల్సిన ప్రభుత్వం నుంచి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన, ప్రభుత్వం మారిన తర్వాత ఈ ప్రభుత్వంలో డబ్బులు వస్తాయన్న నమ్మకంతో నిధులు కేటాయించకుండానే ప్రజల ఇబ్బందులు తీరుద్దామని ఉద్దేశం గతంలో 29 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఈ ఫ్లైఓవర్ దగ్గర నుంచి తోటపల్లి వరకు 9.4 కిలోమీటర్లు R&B road ఇది. 2 కిలోమీటర్లు పైబడి నూజివీడులో ఉంటుంది. మిగతా 7 కిలోమీటర్లు నా కాన్షియస్.
లోగోలు పైకి లేపు.
ఒక 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల ఇబ్బందులు తొలగిద్దాం, తర్వాత రోడ్డు వేసినప్పుడు చూద్దాం ఈ డబ్బులు.